హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా ఫ్రెండ్స్. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం అయితే ఈరోజు గోల్డ్ ప్రియులకు ఒక మంచి శుభవార్త రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు జాతీయ అంతర్జాతీయ మార్కెట్లో స్వల్పంగా బంగారం పైన రేటు దిగి రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక వెండి విషయానికి వస్తే వెండి అయితే స్థిరంగా ఉంది ఫ్రెండ్స్. అయితే ఇక ప్రజెంట్ మార్కెట్లో బంగారం ధర ఎంత ఉందో, వెండి ధర ఎంత ఉందో తెలుసుకోబోయే ముందు నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటిగా వెండి ధర తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్లో ఒక కేజీ వెండి ధర ఎంత పలుకుతుందంటే 1,27,000 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే 93,800 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర పైన రేట్ ఎంత దిగొచ్చిందంటే 700 రూపాయల రేటు దిగొచ్చింది ఫ్రెండ్స్ మార్కెట్లో. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 75,040 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,380 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే 1,02,330 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 81,864 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 10,233 రూపాయల వద్ద పలుకుతుంది. ఈ రోజు 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర పైన రేటు ఎంత తగ్గిందంటే 760 రూపాయల రేటు తగ్గింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేడు మార్కెట్లో బంగారం పైన రేటు స్వల్పంగా తగ్గింది. వెండి విషయానికి వస్తే వెండి అయితే స్థిరంగా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.